VS99 news కి స్వాగతం. యాదాద్రి జిల్లా బొమ్మల రామారం మండల కేంద్రంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి సందర్భంగా భాజపా యాదాద్రి భువనగిరి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వచ్ఛ భారత్ నిర్వహించి రోడ్లు శుభ్రం చేశారు. దేశానికి అటల్ జీ చేసిన సేవలను కొనియాడారు. ఆయనను దేశ యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల ఆరావరా అంబేద్కర్ గురించి బీజేపీ పార్టీపై అవాక్కులు చవాకులు పేలుతున్న కాంగ్రెస్ నాయకులు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ భాజపా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి, భాజపా జిల్లా కార్యదర్శి వేముల వీరేశం ఉద్బోధమిచ్చారు. బొమ్మల రామారం మండలంలో మాజీ ప్రధాని అటల్జీ జయంతి వేడుకల సందర్భంగా మాట్లాడారు. రెండుసార్లు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అసెంబ్లీకు వెళ్లనివ్వకుండా ఆపింది కాంగ్రెస్ అని, బడుగు బలహీన వర్గాలకు సవర్ణ వర్గాలను తారతమ్యాలు లేకుండా చూస్తున్న భారతీయ జనతా పార్టీపై నోరు పారేసుకోవడం మంచిది కాదు అన్నారు. ప్రపంచంలోనే దేశాన్ని మొదటి స్థానంలో నిలిపిన ప్రధాని నరేంద్ర మోదీ సేవలను దృష్టిలో ఉంచుకుని మాట్లాడాలన్నారు. ఈ కార్యక్రమంలో భాజపా మండల అధ్యక్షులు చిమ్ముల రవీందర్ రెడ్డి, నాయకులు రంగా రామగౌడ్, వేముల నరేష్, ఎల్లబోయిన రవిశంకర్, బైరగోని మహేష్ గౌడ్, గూండ్ల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదులే, మేము అంత ఊకినాక వచ్చి ఊకినా.
మాతా కీ సాధిద్దాం భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, వాజ్పేయి గారి ఆశయాలను. భారత్ మాతా కీ జై, జై మాతా, భారత్ మాతా, జై మాతా, భారత్ మాతా. జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భాషా భాస్కర్ గారి నాయకత్వం, భాషా భాస్కర్ గారి నాయకత్వం.
సాధిద్దాం భారత రత్న వాజ్పేయి గారి ఆశయాలను, సాధిద్దాం భారత మాత ముద్దు బిడ్డ వాజ్పేయి గారి ఆశయాలను. జై జై మాతా,
భారత్ మాతా.
ఇచ్చినప్పుడు తుడుమూరు.
జై జై జై
స్వచ్ఛ భారత్,
భారత్ భారత్ మాతా,
జై జై
స్వచ్ఛ భారత్.
అటల్జీ గారి జన్మదినం సందర్భంగా మా మండలంలో, బొమ్మలరామారం మండలంలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా సెక్రటరీ నరేష్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు ఎంపీటీసీ గారు, మాజీ ఎంపీటీసీ గారు రాజేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు నరసింహారెడ్డి గారికి, రవిశంకర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అటల్జీ గారి జన్మదినము సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
జనతా పార్టీ వ్యవస్థాపక సభ్యులైనటువంటి గౌరవ దివంగత నేత, భారతరత్న, భారత ముద్దుబిడ్డ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జయంతి వేడుకలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా సంవత్సరం పాటు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క కార్యక్రమంలో దేశంలో భారతీయ జనతా పార్టీ మొదటి ప్రధాని అయినటువంటి గౌరవనీయులు అటల్ బిహారీ వాజ్పేయి వేసినటువంటి బ్లాక్ టాప్ రోడ్స్ మీదనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కానీ భారాస నాయకులు కానీ నడుస్తూ ఉన్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు కార్గిల్ యుద్ధం ప్రకటించి శత్రు దేశాలను గడగడలాడించి భారతీయుడు అంటే భారతదేశం అంటే గల్లా ఏరేసుకునేటువంటి గౌరవం తెచ్చినటువంటి దేశానికి వన్నె తెచ్చినటువంటి నేత అటల్ బిహారీ వాజ్పేయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారి యొక్క సేవలు, వారి యొక్క కృషి ఈ భారతదేశ ప్రజలు ఏనాడు కూడా మర్చిపోకుండా చరిత్రలో చిరస్థాయిగా నిలుపుకొని యాద చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మిత్రులారా, ఇప్పుడే మాజీ ఎంపీటీసీ గారు చెప్పినట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి పార్టీ అది నా పార్టీ, భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి గౌరవంగా బొమ్మల రామారం దళిత బిడ్డగా నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో అంబేద్కర్ గారు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితుల్లో కంకణం కట్టుకొని ఓడిగొట్టింది ఈ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరొక్కసారి మా పూర్వ పార్టీ జనసంఘ్ కంకణం కట్టుకొని వారిని గెలిపించి పార్లమెంటుకు పంపినటువంటి చరిత్ర నేను మండల ప్రజలకు ఒకసారి గుర్తు చేయదలుచుకున్నా. అలాగే వారు రాసినటువంటి రాజ్యాంగం మార్చాలని చెప్పేసి నిస్సిగ్గుగా కేసీఆర్ ప్రకటిస్తే ఏ ఒక్కనాడు కూడా కాంగ్రెస్ వాళ్ళు నిరసన తెలియజేయలేదు. కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు భారతదేశ భారతరత్న అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోయే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన మాట్లాడిన మాటలను వక్రీకరించి ప్రజలకు పోతే ప్రజలు ఇలా ఎడ్డోళ్ళు కాదు, గుడ్డోళ్ళు కాదు, ఇలా అమాయకులు కాదు, కళ్ళబుట్టి మాటలు చెప్తే నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. చరిత్రను చూసుకోవాలి. అంబేద్కర్ని ఓడగొట్టింది ఎవరు? ఆయన మీద వాళ్ళ ఇళ్లలో పని మనుషులను పోటీకి పెట్టింది ఎవరు? ఆయన చనిపోతే ఆయన అంత్యక్రియల ఢిల్లీలో చేయకుండా ఆయన స్వరాష్ట్రానికి పంపింది ఎవరు? ఆయనను కించపరిచింది ఎవరు అని చెప్పేసి చరిత్రని అలా ప్రజలందరూ చూస్తూ ఉన్నారని చెప్పేసి బొమ్మల రామారం యొక్క కార్యక్రమం నుంచి నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
యాదాద్రి భువనగిరి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మాజీ ప్రధాని 100వ పుట్టినరోజు సందర్భంగా మరి స్వచ్ఛ భారత్ కింద మొత్తం దేశమంతా కూడా సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ నినాదంతో ఇవాళ సౌఖ్యంగా ఉందంటే కేవలం ఓన్లీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలతోంటే ఇవాళ భారతదేశం మొత్తం కూడా సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. మరి నరేంద్ర మోడీ గారు మరి ఇదే అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలు తీసుకొని ఇవాళ మొత్తం కూడా భారతదేశం ఓ దిక్కు చైనా కానీ, ఓ దిక్కు పాకిస్తాన్ కానీ, ఓ దిక్కు బంగ్లాదేశ్ కానీ వాళ్ళు చిన్న బిందనమై వాళ్ళ సర్వ కానీ మన భారతదేశం మాత్రం ఇలా సుభిక్షంగా ఉందంటే దానికి కారణం కేవలం ఓన్లీ భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన ఆశయాలను ఎంతో మందికి మారుమూల గ్రామాలకు కూడా మరి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన తీసుకొని వచ్చి ఇదే మన బొమ్మల రామానికి సంబంధించి మాషన్పల్లి నుంచి హాజీపూర్ వరకు కూడా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద 7 కోట్ల చిల్లరతోటి బ్రిడ్జ్ నిర్మాణం కానీ, రోడ్డు నిర్మాణం కానీ అనేక గ్రామాలలో మారుమూల గ్రామాలలో కూడా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఇటు బాష్నారం కానీ, అక్కడ పోతే కలవుంటాడు అక్కడ కూడా కానీ అనేక రోడ్లు ఇలా మారుమూల ప్రాంతాలలో కూడా రోడ్లు అయినాయి అంటే ఘనత కేవలం ఓన్లీ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికే దక్కుతుంది. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ తోటి ఇవాళ భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉంది. మరి ఇదే కాంగ్రెస్ నాయకులు మరి రాజ్యాంగం రాసిన మొన్న నిన్న చూసా నేను ఏదో అంబేద్కర్ గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్న బీర్ల ఐలయ్య గారు, మరి ఇదే కాంగ్రెస్ నాయకులు కదా ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ అందరు కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నారు సుభిక్షంగా ఉన్నారు అంటే అది రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారే కదా. మరి కాంగ్రెస్ నాయకులే కదా ఒక్కసారి కాదు 2 సార్లు మరి అంబేద్కర్ను పార్లమెంట్ పోకుండా కట్టడి చేసి ఓడగొట్టింది, కడుగట్టుకొని మీరు కావాలని ఓడగొట్టింది కాంగ్రెస్ నాయకులే కదా. మరి అంబేద్కర్ గారిని మరి గుర్తు తెచ్చుకోవాలి. అడ్డగోలుగా మీరు మాట్లాడితే బాగుండదు. మరి ఇక్కడ బీర్ల ఐలయ్య గారు కానీ, ఇక్కడ ఇదే జిల్లాకు సంబంధించి కుంభం అనిల్ గారు కానీ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చెప్తున్నాం, ఇదే పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నాం, బిడ్డా మీరు అభివృద్ధి చేయండి, ప్రజలు మీ వైపు మీకు ఇచ్చిన అవకాశం ఇచ్చిర్రు, మీరు అభివృద్ధి చేయక కేవలం ఓన్లీ పబ్బం గడుపుకోనికే రైతులకు మీరు ఇచ్చిన 6 గ్యారెంటీ రంగురంగుల గ్యారెంటీలు పక్కదారి పట్టియడానికే హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా అయిపోయినాక మూసీ తీసుకొచ్చి, మూసీ అయిపోయినాక ఇలా అల్లు అర్జున్కి తీసుకొని వస్తారు. ఇవంతా కేవలం మీరు ఇచ్చిన గ్యారంటీలు పక్కదారి పట్టియనికనే మీరు చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మిమ్మల్ని ఎక్కడ కూడా గ్రామాలు తిరగనిచ్చే ప్రసక్తి లేదు. ప్రజలే బుద్ధి చెప్తారు, పార్టీ నాయకులు కాదు, ప్రజలే చీకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు తస్మాత్ జాగ్రత్త. పోయి పోయి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ తోట పెట్టుకురు, ఖచ్చితంగా మీకు ఆ ఉసురు తగులుతుంది గ్యారంటీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.